అర్జున ఉవాచ చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. ఓ కృష్ణ, ఈ మనస్సు మిక్కిలి చంచలమైనది, దృఢమైనది, మిక్కిలి బలీయమైనది. కనుక దానిని నిగ్రహించుట గాలిని ఆపుట వలె మిక్కిలి దుష్కరమని భావింతుము. అనగా శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. శ్రీ భగవానుడు పలికెను, ఓ మహానుభావ, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, దానిని వశపరుచుకొనుట మిక్కిలి కష్టము. కానీ కౌంతేయ, అభ్యాస వైరాగ్యముల ద్వారా దానిని వశపరుచుకొనుట సాధ్యమే అని చెప్పాడు. ఈ విధంగా సత్సంగములు చేయుట ద్వారా మనస్సును వశపరుచుకొనుట సాధ్యమవుతుంది. జై శ్రీమన్నారాయణ.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద.
అలివేలి మంగనాథుడో గోవింద,
అలివేలు మంగనాథుడో గోవింద.
ఆకాశరాజు అల్లుడో గోవింద,
ఆకాశరాజు అల్లుడో గోవింద.
కొండ మీద కొండలెక్కి ఏడు కొండలైనావు,
కొండ మీద కొండలెక్కి ఏడు కొండలైనావు.
ఏడు కొండలెక్కి నీవు వెంకన్నవైనావు,
ఏడు కొండలెక్కి నీవు వెంకన్నవైనావు.
ఏడు కొండల వాడు గోవింద,
ఏడు కొండల వాడో గోవింద.
నీ పేరు వెంకటేశుడు గోవింద,
నీ పేరు వెంకటేశుడో గోవింద. రాజజ మనోహర మామకాభీష్టదాయ మహిత మంగళం కోసలేంద్రాయ హారకటకశోభితాయ భూరి మంగళం. రత్నరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలదశదృశదేహాయ చారుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజాత గురువరాయ.
పాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.